హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. మీ అందరు స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ vlog స్వప్నకి. సో మీరందరూ ప్లీజ్ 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 కామెంట్ చేయండి, నాకు కామెంట్స్ అని నేను చదువుతాను. సో ఒక కామెంట్లో మీరు చెప్పారు కి మీకు మైక్తోని వాయిస్ సరిగ్గా రావట్లేదని. సో నేను దాన్ని ప్రయత్నం చేస్తా. సో ఇంకా మీరు ఒక కామెంట్లో చెప్పారు కి నా లాంగ్వేజ్ కొంచెం ప్రాబ్లం అని. సో నేను లాంగ్వేజ్ని కూడా నేను చేంజ్ చేస్తా. సో మీరు నా నా నేను చేసే ప్రయత్నం నేను చేస్తా, కానీ మీరు కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి మీకు నా నేను నా నేను చేసే వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అవన్నీ చెప్పండి. Thank you. ఇప్పుడు మీరు వీడియో చూసే. మార్నింగ్ అయ్యాక ఇలా నేను బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ అవుతాను. మార్నింగ్ లేసాక పూజ గిట్లా అయినాక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇలా నేను పల్లీ చట్నీ చేసుకుంటున్నాను, ఇడ్లీ ఇంకా పల్లీ చట్నీ. సో ఇలా చట్నీ చేసి నేను మా బాబుకు మా వారిని పంపిస్తాను స్కూల్కి. సో ఇలా అయితే నా చట్నీ ఉన్న ఇడ్లీ కోసం నేను ప్రిపేర్ చేశాను. చట్నీ వచ్చేసి ఇలా ఉంది. సో ఇలా ఇలా ఉంది చూడండి, పల్లి చట్నీ ఇంకా ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ ఇంకా పల్లి చట్నీ ఇలా పెట్టేశాను టిఫిన్. డైలీ బ్రేక్ఫాస్ట్ చాలా ఇంపార్టెంట్ మాకు.
ఇది తినేవాళ్ళు.
హాయ్.
ఊళ్ళో వీడియో తీసే వాళ్ళు కూడా తినాలి, తింటారు.
బొబ్బరి పప్పు నానబెట్టుకున్నాను. బొబ్బర్లు అంటే బొబ్బరి పప్పు కాదు ఇది, ఓన్లీ బొబ్బర్లు. బొబ్బర్లు ఇంకా మినపప్పు నానబెట్టుకున్నాను గారెలు చేద్దామని. సో అవి నా ఈవినింగ్ వరకు నానినాయి. సో ఇలా నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇవి నేను సమ్మక్క జాతరకు వెళ్ళ వెళ్ళాలి వెళ్ళాలని ఇలా చేసుకున్నాను, కానీ ఆ రోజు నేను నన్ను వద్దన్నారైతే అది నేను పక్కన పెట్టేశాను. సో నెక్స్ట్ డే చేస్తున్నాను. ఇలా దాంట్లో నేను పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం పసుపు, సాల్ట్, ధనియాల ధనియాల పొడి వేసుకొని తర్వాత ధనియా ధనియా అంటే ఇది కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా పట్టుకున్నాను, ఎందుకంటే నాకు చిన్న చిన్న బజ్జీల వేరం చేసే ఉండే స్నాక్స్ ఐటమ్ అన్నమాట ఇది. ఇలా ఆయిల్ పెట్టుకున్నాను. బొబ్బర్లు నాని నానినాక ఇలా మిక్సీ పట్టుకొని చేశాను కదండి, ఇలా ఉంటాయి. కాలడం కూడా చాలా ఈజీగా తొందరగా అవుతాయి. ఇవి కొంచెం డైజెషన్కి కొంచెం తొందరగా అవుతాయి. ఇప్పుడు మనం వట్టిగా బొబ్బర్లు నానబెట్టుకొని ఉడకబెట్టుకొని తిన్న దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటాయి. ఈ పకోడీలు చాలా టేస్టీగా, ఆనియన్స్ కూడా వేసుకున్నాను, పచ్చి ఆనియన్స్ ఆ పప్పులో. సో నేను మిక్సీ పట్టలేదు, ఆనియన్స్ వేసుకొని ఇలా నేను బజ్జీల వేరే వేసుకున్నాను. సో ఈ బజ్జీలు చాలా హెల్తీగా ఉంటాయి. మనం ఇప్పుడు ఆ బొబ్బర్లు తిను తినండి అని చెప్తే వాళ్ళు తినరు వేయించితే. సో ఇలా బజ్జీల వేరం చేసి తినిపిస్తే తింటారు. బొబ్బర్లు, పెసాలు, ఇంకా మనకు వచ్చిన గింజలు ఏవైనా కానీ కొన్ని గింజలు ఉంటాయి కదండి, వాటితోని మనం ఇలా చేసుకొని పెట్టచ్చు. శనగ శనగలు, నల్ల శనగలు లాంటివి అవిటి కూడా ఇట్లా నానబెట్టుకొని బజ్జీల వరం చేసి పిల్లలకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఇట్లా నా నానబెట్టిన ఉడకబెట్టి ఇస్తే తినరు.
ఎట్లున్నదండి?
సూపర్ ఉన్నది.
సూపర్ ఉన్నాయి.
బా బాగున్నాయా టేస్ట్?
బాగున్నాయి.
టేస్ట్ ఉన్నాయి కదా?
బాగున్నాయి.
Thank you. Afternoon lunch కోసం నేను ఇలా పెసరపప్పు చేసుకున్నాను. చారు కూడా చేసుకున్నాను, కానీ అది నేను వీడియో తీయలేదు. సో ఇలా పెసరపప్పు చేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు వేసుకున్నాక మెంతి కూర కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. తర్వాత పెసరపప్పు మంచి కడిగి నానబెట్టుకున్నది ఇలా వేయించుకుంటా ఫస్ట్ చాలాసేపు. దాని తర్వాత కొంచెం కారం వేసుకొని మళ్ళీ వేయించుకుంటా. ఇలా పప్పు చాలా వరకు కొంచెం ఫ్రై అయితేనే దాని తర్వాత పెసరపప్పు టేస్ట్ వస్తుంది. సో ఇలా మన పాతకాలం పప్పులాగా బాగాసేపు వేయించాలి. ఇలా ఆయిల్లో వేయించినాకనే దాంట్లో నేను టమాటోస్ వేసుకుంటాను. సో ఇలా చాలాసేపు వేయించాలి పప్పుని. చాలాసేపు వేయిస్తేనే అది టేస్ట్ వదులుతుంది. మన పెసరపప్పులో మెయిన్ ఏంటంటే పెసరపప్పు వేయించి ఉంచుకోవాలి. ఇలా వేయించుకుంటేనే దాని టేస్ట్ బయట వస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. నా పెసరపప్పు అంటే నేను చేసే పద్ధతితో పెసరపప్పు ఎప్పుడు కూడా మెత్తగా ముద్దలాగా కాదు. నాకు పెసరపప్పు మంచిగా ఫ్రై లాగానే మంచిగా అవుతుంది. సో ఇలా నేను టమాటా వేసుకొని పైనుంచి ఇలా వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్నాక టమాటా మగ్గుతుంది మూత పెట్టుకున్నాక. దాని తర్వాత నేను ఇలా సాల్ట్ వేసుకున్నాక చూడొచ్చు మీరు, నేను కలుపుతాను. కలిపితే మీకు టమాటా మొత్తం మగ్గినట్టు కనపడుతుంది, మెత్తగా అవుతుంది. సో ఇలా అయితే నా నా కర్రీ అయిపోయింది. కొంచెం పసు కొంచెం నేను ఇలా వాటర్ పోసుకుంటాను. వాటర్ ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటాను. కన్సిస్టెన్సీ నేను చాలా తక్కువ వాటర్ పోసుకుంటాను, చూసుకుంటూ వాటర్ పోస్తాను. పప్పు ఉడికిందా లేదా చూసి, తర్వాత పప్పు ఉడికినాక ఇలా కొత్తిమీర వేసుకొని నేను ఇలా కలుపుకుంటున్నాను. మీరు ఈ ఈ స్టేజ్లో ధనియాల పొడి వేసుకోవచ్చు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పెసరపప్పు అవుతుంది. సో నేను ఇలా చేసుకున్నాను. లాస్ట్ వరకు చూసినందుకు thank you. Thanks for watching. Subscribe my channel. మీకు కూడా కొత్త కొత్త వీడియోస్ ఇవ్వాలని నా కోరిక. సో మీరు లాస్ట్ వరకు చూడండి. ఇంకా నా ప్రతి ఒక్క వీడియోకి లైక్ కొట్టండి. లైక్ కొడితేనే నాకు అర్థమవుతుంది మీకు నా వీడియోస్ మీరు చూస్తున్నారు, ఇంకా మీకు నచ్చుతుందని నేను అనుకుంటాను. సో ఎంతమంది చూస్తారో అంతమంది లైక్ అయితే ప్రెస్ చేయండి. పక్కనే ఉంటుంది సింబల్, అది ఫ్రీ. ఇంకా మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. సో కామెంట్ చేయండి. కామెంట్లో మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఖచ్చితంగా చెప్పండి. నేను దాన్ని ఎవరిదైతే మంచి కామెంట్, చెడు కామెంట్ అన్నీ నేను అన్నీ నేను మీతో మాట్లాడతాను. సో మీరు ఏం అనిపించినా మీరు చెప్పచ్చు, నాతో మాట్లాడచ్చు. So thank you, thanks for watching. Subscribe my channel, like, share, comment and subscribe. Bye.